సత్య తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. క్రిష్కి మేలుకు రావడంతో మంచం నుంచి లెగుస్తూ ఉంటారు. ఎక్కడికండి లెగుస్తున్నారు అని అంటూ ఉంటుంది సత్య. నువ్వు ఒక్కదానివే ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి లో ఇంటి బయటికి వెళ్తూ ఉంటే కళ్ళు తిరిగి పడిపోతారు. అప్పుడే వెంటనే సత్య గట్టిగా పట్టుకుంటుంది. సత్ సత్య, అను, క్రిష్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. సత్య క్రిష్ మీద కోప్పడుతూ మంచం మీద కూర్చోబెట్టి క్రిష్ని చెప్తే వినిపించుకోరు, మీకు అసలు ఓపికే లేదు, చెప్పిన మాట వినండి అని చెప్పేసి ఇడ్లీ తీసుకొచ్చిన ప్లేట్లోంచి ఇడ్లీ తీసి తినిపిస్తూ ఉంటుంది. తినండి ముందు, టాబ్లెట్స్ వేసుకోవాలి అని చెప్తూ ఇడ్లీ పెడుతూ ఉంటుంది. క్రిష్ చాలా ప్రేమ చూపిస్తుంది ఏంటి సత్య, ఇలా ఉంటే బాగుండు కదా అని సత్యని చూస్తూ ఉంటారు. సత్య కూడా క్రిష్ని చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా సత్య క్రిష్ని అర్థం చేసుకొని క్రిష్కి దగ్గర అవుతుందా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది.